వాడే వాడే ఉండు.
కనపడలేదు, నేను లాగి తగ్గుతాను మామ. వాడన్నా తన్నాడు.
నువ్వు చేసుకోరా, నువ్వు చేసుకోరా. రే, నేను నా మనుషుల్ని నేను ఆడ సెట్ చేసుకొని నేను వెనక్కి వస్తే నువ్వు వచ్చి మధ్యలో కలబెట్టు నాకు.
మనుషులు నా మనుషులు. అయ్యో, మళ్ళీ వెనక్కి వచ్చారా? విజువల్ ముఖ్యమైన రైట్.
బాలాజీ.
నువ్వు ఉన్నా వినోదనా మామ.
యాడ వీడు వదలనిస్తాను లేదే.
గురు గురు
సరే సారీ సారీ.
ఆయన దొరకమన్నా.
సరే సరే బ్రదర్, సరే బ్రదర్.
క్లాప్స్ కొట్టండి. అయ్యో.
ఫోన్ అయినా ఫోన్ అయినా.
మేడం చూడండి అన్నా.
మోహన్, మోహన్.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఈ పండుగ వాతావరణంలో ప్రతి చోట నాలుగు మండలాల్లో రెండు పట్టణాల్లో పెద్ద జాతర తలపిస్తున్నట్టు మీరు చూస్తున్నారు. ఎంతమంది ఇక్కడ జెండా ఆవిష్కరణ కానీ, అన్నదానం కానీ, కేక్ కటింగ్ కానీ భారీ ఎత్తున ప్రజలు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు తరలి వస్తున్నారు. అంతేకాకుండా నాలుగు మండలాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమం, క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్. మొట్టమొదటిగా ఈ బర్త్డేకి, ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా ఎక్కడెక్కడ పారిశుద్ధ్యం కానివ్వండి, చెట్లు నాటడం కానివ్వండి, ఏకైక ముఖ్య లక్ష్యంగా మేము తీసుకోవడం జరిగింది. మార్నింగ్ నుంచి ప్రతి నాలుగు మండలాల్లో ప్రతి చోట ఈ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు జరుపుకుంటూ ఈ ఇప్పుడు రేణిగుంట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా ప్రజల తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను జనసేన అని. జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
జై
Happy birthday to, happy birthday to happy birthday to, happy birthday to జై జనసేన, జై జనసేన, జై జనసేన.
Pawan Kalyan గారు, Pawan Kalyan గారు, deputy సీఎం గారు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. అందరికీ నమస్కారం. ముందుగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రజల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు నాలుగు మండలాల్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా పొద్దున్న నుంచి నాలుగు మండలాల్లో పరిశుభ్రం మరియు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తూ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ, జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వందల సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో మనం చూస్తున్నాం, ఇక్కడ జాతర జాతర లాగా ఉందా, జనసేన కార్యక్రమం లాగా ఉందా మాకు అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా మీడియా సోదరులకి, ఇక్కడ వచ్చిన మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.